Hi friends, welcome to Ram Bull Race YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరో అందమైన గిత్తలను షెడ్డును పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానన్న. ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా గిత్తల షెడ్లో ఉన్నా. వారి గిత్తల షెడ్డులో ఏ ఏ గిత్తలు ఉన్నాయి ఇంకా చూపిస్తానన్నా. ఎద్దులు ఎక్కేదానికి ఇక్కడే ఉందన్న చోటు. ఇది అన్న KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గిత్తల షెడ్డు. వారి గిత్తల షెడ్లో మొత్తం 3 గిత్తలు ఉన్నాయన్న ప్రజెంట్. చూడండి అన్న. ఇది దాపటి గీత అన్న. ఆ రైట్ సైడ్ గీత ఇది కవ్వా గీత అన్న. రీసెంట్గా కొనుగోలు చేశారన్న. చూడండి అన్న, మొత్తం 3 గిత్తలు ఉన్నాయన్న, సీనియర్ విభాగం గిత్తలు. ఎద్దులో కావాల్సిన మేము కూడా ఇంటి దగ్గర ఉందన్న, గిత్తల దగ్గరే ఉంది. ప్రదర్శనలో పాల్గొన్న ప్రతి చోట మంచి బహుమతులు కైవసం చేసుకున్న జత అన్న ఈ జత. ఇది ఈ గిత్త, అటుపక్క చివరున్న గిత్త అన్న. కోర్టు ఏదైనా మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలు అన్న ఈ గిత్తలు.
నా చాలామందికి సిల్మారు లేకోకుండా ఉండడానికి డౌట్ ఉండొచ్చు. ఎద్దులు ఫ్రీ అవుతాయని వాళ్ళు అలా తీసేస్తారన్న. ఎద్దులు ఫ్రీ అవ్వడానికి అది తీసేస్తారు, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు వేస్తారన్న. శ్రీకొత్తపల్లె పందానికి వస్తాయన్న సీనియర్ విభాగానికి. మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలన్న గిత్తలు. నేను KVS BULLS కుర్రా వెంకటేశ్వర గారు గిత్తల యజమాని. చూడండి ఒకసారి అంతా చూపిస్తాను అన్న. ఖాళీ సమయాల్లో అక్కడ కట్టేస్తారన్న ఎద్దులు. ఎక్కువ ఖాళీ సమయాల్లో అక్కడ కట్టేస్తారు.
రెండు మధ్యాహ్నం పచ్చిపాలు చేస్తాం లేక.
ఈయనన్న KVS BULLS యజమాని.
నువ్వే కదా ఇచ్చిందా?
ఇదన్నా వీరి గిత్తల షెడ్డు. ఎద్దులకు సంబంధించిన కాడిమానులు. చూడండి అన్న, సినిమాలు ఎక్కించారు ఇప్పుడే. రీసెంట్గా జరిగిన పందాలలో మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గిత్తలన్న ఈ గిత్త, అటు చివరన్న గిత్త అన్న. ఇదే నా KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారి గిత్తల బేట కోర్టు. చూడన్న, ఇదే కోర్టు. ఇదే నా కోర్టు. రాళ్ళు, రోడ్డు రాయి, ఆరు బల్ల రాయి.